ఫస్ట్ కొన్ని తిన్నా.
మొత్తం పోయి దాంట్లో చూస్తుంటే డిఫరెంట్ అనిపిస్తున్నాయి.
నాకు కూడా అట్లా అనిపిస్తుంది. మధ్య మధ్యలో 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 ఇట్లా ఉండదు, తెల్లగా పచ్చగా అన్నట్టు ఉండదు.
పచ్చజొన్నలు పచ్చ పచ్చజొన్నలు జర పచ్చగా ఎక్కువ అయిపోయినాయి కదా, జర టెస్టింగ్ చేద్దామని చెప్పేసి వాటర్లో వేస్తున్నాము.
కనిపిస్తలేదా నీకు చేతికి?
నువ్వు పోయి
ఎట్లా ఉంది దీంట్లో
అట్లే ఉంటుంది. కలుపు మొత్తం బియ్యం కలిపినాడు కలుపు.
కనిపిస్తుంది బాగా పోతున్నాగా, కలర్ పోతున్నా చూడు, ఇట్లా రాదు
నువ్వు కలిపే కలుపు ఫస్ట్ నువ్వు.
కలర్ అయ్యింది.
మమ్మీ ఓ మమ్మీ జర ఒక ఐదు నిమిషాలు నానబెడతా,
కానీ కనిపిస్తలేదా?
కనిపిస్తుంది కదా, ఒక ఐదు నిమిషాలు నానబెడతా.
ఏం వద్దు నాకు.
ఓకే ఫ్రెండ్స్ ఇదిగోండి. అట్లా కాదే, లోపల నుంచి పెట్టి నీళ్ళు పోయి దాంట్లో గిన్నెల ఇట్లా లోపి నీళ్ళు పోయి దాంట్లో అంటున్నా, గిన్నెలు నీళ్ళు పోయి మళ్ళీ దాంట్లో మంచి నీళ్ళు పోసి మళ్ళీ కడుగుదాం ఒకసారి. చిట్టి చిలక జరుగు. ఓకే ఫ్రెండ్స్ ఇదిగోండి మార్కెట్ నుంచి ఇప్పుడే జొన్నలు తీసుకొని వచ్చేసినాము. దాంట్లో చూడండి ఎంత కలర్ కలిపిండో ఎదవలు. పోగానే పచ్చ జొన్నలు ఉన్నాయని చెప్పేసి అన్నాడు. పచ్చ జొన్నలు అనేసరికి నాకు వెలిగిపోయింది, వీడు పచ్చ జొన్నలు కాదు పనికి మాలిన జొన్నలు అమ్ముతాడు అని చెప్పేసి. ఇది చూడండి,
అంత కలర్ పోతున్నాను మళ్ళీ కడుపులోకి రోజు.
చాలామంది ఏం చేస్తారంటే షాప్లో కొనుక్కొని డైరెక్ట్గా అట్లే గిర్నిమాన్ దగ్గరికి వెళ్ళి పట్టించుకొని వచ్చేస్తాడు. ఇది చూడండి కలర్ ఆల్మోస్ట్గా ఒక థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ చేంజ్ అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ కానీ నానబెట్టి పెట్టినామనుకోండి ఇంకా మొత్తం అయిపోతుంది.
ఇంకా తెల్లగా అయిపోతాయి.
ఇప్పుడు ఫైవ్ మినిట్స్ కూడా కాలే మేము నీళ్ళలో వేసి. ఇది చూడండి ఎంత కలర్ పోయింది. ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ నానబెట్టి చూపిస్తాను చూడండి. వీలైనంత వరకు ఎవరన్నా జొన్నలు జొన్న రొట్టెలు చేసుకోవాలని చూస్తే కానీ ఈ రకంగా నానబెట్టుకొని నీట్గా కడిగిన తర్వాత తీసుకుపోయి పెట్టుకుంటే బాగుంటుంది చూడండి.
మన ఊళ్ళలో అయితే అట్లా ఉండవు, బాగుంటాయి.
ఊళ్ళల్లో అయితే ఓకేలే కానీ ఈ షాపులలో చూడండి అసలుకి దారుణం ఇది. జొన్న రొట్టెలు తింటే మంచిది అని చెప్పేసి మనం జొన్న రొట్టెలు కష్టపడి జొన్న పిండి పట్టించుకొచ్చుకొని తిని చేసుకుంటాం కానీ దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఇటువంటి పనికి మాలిన కలర్స్ కలపడం వల్ల దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి చూడండి.
అవునన్నా
వీలైనంతవరకు ఇట్లా కడుక్కొని వాడుకోండి. శైలు మళ్ళీ మంచినీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి చూపిద్దాం. బట్ ఇవి చూడండి నీళ్ళు ఎంత దారుణంగా ఉన్నాయి చూడండి. ఇదిగోండి మీకు అర్థం అవుతుందా ఎంత డేంజర్ జోన్లో ఉన్నాము మనం?
కానీ కలర్
జొన్నలు జొన్నలు మంచిగా అని తెచ్చుకుంటే జొన్నలు ఈ రకంగా అయిపోయింది పరిస్థితి. నేను నేను ఎప్పుడు కొనలేదు, ఫస్ట్ టైం అనమాట ఇక్కడ కొనడము. ఎప్పుడైనా సరే మా అమ్మ ఉన్నప్పుడు ఊర్లోకే వస్తారు అనమాట జొన్నలు తీసుకొని, వాళ్ళ దగ్గర కొనేది అనమాట అమ్మ. వీళ్ళైతే ఎవరైనా పంట వేస్తే పంట తీసుకునే రైతులు డైరెక్ట్ రైతుల దగ్గర కొనేవాళ్ళము. ఇప్పుడు జొన్నలు అయిపోయినాయి, ఇంటి దగ్గర కొన్ని ఉన్నాయి కానీ మేము తీసుకురాలేదు. నాన్నకు వచ్చేదాకా తీసుకురా అని చెప్పినా కానీ అప్పటి వరకు జొన్న రొట్టెలు అలవాటైన పనం కదా, అందుకని చెప్పేసి తిందామని తెచ్చుకుంటే ఈ రకంగా ఉంది పరిస్థితి. నీట్గా అయితే కడిగిన వీలైనంత వరకు ఇంకా నానబెట్టాల్సిందే తప్పదు. ఇవి ఇంకో ఫైవ్ టెన్ మినిట్స్ ఇంకా ఇంకా ఎక్కువ నానబెడితేనే ఆ వీలైనంత వరకు అంతా క్లీన్ చేసుకొని తింటేనే బాగుంటుంది, లేదంటే దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. శైలు వాటర్ పోయి మగ్గు తీసుకో, కడిగినా మగ్గు నీట్గానే కడిగిన దాని నిండా పోసి పెట్టి మళ్ళీ. చిన్న తల్లి, ఓ చిన్న తల్లి, మా చిన్న తల్లి చూడండి ఈ పక్క.
ఏమన్నా అయినా పోతులే, ఇంకా ఇంకా నానబెట్టాలి బాగా. అది కలర్ మళ్ళీ వస్తూనే ఉంది.
ఇది చూడండి వాటర్ పోసే కొద్ది ఎట్లా వస్తుంది చూడండి. ఈ రకంగా పోయి నార్మల్గా వాటర్ కావాలంటే నాకు తెలిసి ఇంకా టూ త్రీ టైమ్స్ ఈజీగా కడగాల్సిందే, కడుగుతూనే సెట్ అవుతుంది. లేదంటే కానీ దీనివల్ల వచ్చే ప్రభావం ఎక్కువ ఉంటుంది అనమాట, అనారోగ్య ప్రభావం. అక్కడే వచ్చేస్తావా? పోసాయి, పోతే ఇంకా అవే పోతాయి, పోసాయి. దారుణం ఇదైతే దారుణం ఇది.
ఇదిగో చూడు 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 ఇట్లా చూడు బాబా, కింద ఇంకా ఎక్కువ ఉంది,
మంచి జరగాలని తెచ్చుకుంటే ఇక చూడండి కింద మడ్డి మడ్డి వేరుకున్నది.
చిక్కగా ఉంది ఇంకా.
పోసే పోసాయి, ఇంకా ఏం చేయలేము ఇంకా మనం, అంతే. జాగ్రత్తలు తీసుకోవాల్సింది తప్ప. ఇంకా చాలామంది ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే చాలామంది చాలా వరకు డైరెక్ట్గా ఆ షాప్లోనే తీసుకొని అక్కడనే పట్టించుకొని వచ్చేస్తారు అనమాట. అట్లా పట్టించుకొని రావడం వల్ల తినే మంచి జరిగే మంచి కన్నా జరగబోయే చెడే ఎక్కువ ఉంటుంది చూడండి. మీరు జాగ్రత్త వహించండి అంతే, ఇంకా అంతకుమించి మనం చేసేది ఏం లేదు. మా చిన్న తల్లి చూడండి ఎట్లా చూపిస్తుంది. పండు ఓం చేసినవే చిట్టి తల్లి, అబ్బుందా చూపిస్తున్నావా మమ్మీ? చూపి చూపి చూపి. అమ్మా జొన్నలు చూపిస్తున్నావా అమ్మా? మా చింతలు చూడండి మంచిగా చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ టూ త్రీ టైమ్స్ కడిగిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా? మళ్ళీ ఇప్పుడైతే వాటర్ పోసి పెట్టిన, ఇప్పుడు టెన్ మినిట్స్ దాకా ఆగుదాం, ఆగిన తర్వాత మళ్ళీ క్లీన్ చేద్దాం, ఎట్లా వస్తుందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఒక థర్టీ మినిట్స్ దాకా అవుతుంది. సైడ్కి పెట్టేసి మళ్ళీ ఒకసారి కడిగి నీళ్ళు పోసేసేసేయాలి. ఇక్కడ పెట్టిపోయి ఇక్కడ పెట్టిపోయి ఎక్కువ అయితే నీళ్ళు నిండా పోసినావు కొన్ని ఎక్కువ పోసినావు అప్పటికన్నా
కడుగుతా ఫస్ట్.
తీసుకో. మీరు ఒకసారి నీట్గా పిసికేసి పోసి మళ్ళీ ఒక రెండు మూడు సార్లు నీట్గా వరకు కడిగి చూపిస్తా ఎంత దరిద్రం ఎంత దాంట్లో నుంచి. జొన్న రొట్టె తింటే మంచిది కానీ ఇటువంటి రొట్టెలు తింటే ఇంకెక్కడ మంచిదిరా నాయన. కోరి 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 అనారోగ్యం తెచ్చుకున్నట్టు అయిపోతుంది. అది చూడండి, ఫస్ట్ టైం ఎంత చిక్కగా వెళ్ళింది, ఇప్పుడు కూడా చూడండి సెకండ్ టైం కూడా ఏం తగ్గడం లేదు, చిక్కగా అంత చిక్కగా వెళ్తుంది, ఫుల్గా అయిపోయింది. అందుకనే ఇక్కడ పెట్టిపోయానని చెప్పిన. పోయి మళ్ళీ పోసి మళ్ళీ కడుగు, ఇంకా దనదన కడిగేసి పెట్టేద్దాం.
ఓ మెల్లగా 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 దన్న దాని అని చెప్పేసి మీనే పోసుకున్నావు నీళ్ళు.
మంచిగా అయింది కదా.
మళ్ళీ కడిగే కొద్ది పోదా కలర్, ఇంకా ఊరుతుందా ఏమన్నా? ఇప్పుడు చూడండి కొద్దిగా తగ్గింది. రుద్దు.
అది ఫస్ట్ దానికన్నా కొంచెం మంచిగా. మళ్ళీ అడగాల,
కడిగి ఒకసారి బయటకు కావాలి వాటర్, మళ్ళీ నానబెట్టవద్దు ఇంకా మొత్తం నానిపోయినాయి.
నానబెడదాం అంటున్నా.
కలిపేసి కలిపేసి తీసేసి పోయి ఇక్కడ పోయి మళ్ళీ చూడండి ఎంత చిక్కగా వచ్చినాయి నీళ్ళని. పోసే మొత్తం పోసే మళ్ళీ పోయి చూడండి ఎంత ఎట్లా వెళ్తుంది చూడండి. ఇప్పుడు కొంచెం ఇది ఫస్ట్ సహజంగా రావాల్సింది జొన్నల్లో నీళ్ళు వస్తే ఇట్లా రావాలన్నమాట. ఇట్లా వస్తే అంటే ఇప్పుడు కొంచెం లైట్గా చేంజ్ అయినాయి చూడండి. ఇట్లా చేంజ్ అయితే ఏమన్నా అంటే కొంచెం ఏమైనా డస్ట్ కానీ లేకపోతే దాంట్లో ఉంటాయి చిన్న చిన్నవి కొంచెం బోండలాగా ఉంటాయి, అంటే తేలికేపాటి ఉంటాయి అన్నమాట, అవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది ఫస్ట్ స్టేజ్. కానీ ఇది ఎప్పుడు వచ్చింది వీటికి ఫోర్త్ స్టేజ్లో వచ్చిందనమాట.
మళ్ళీ అడుగు
కడుగు పోసేయి పోసేయి చిన్న తల్లి నువ్వు చేయి మమ్మీ.
సరేనా? బాబా
ఒకసారి పోయి అంతే. ఐదు సార్లు కడిగితే మనకు కావాల్సిన సహజత్వానికి వచ్చినాయి చూడండి ఈ జొన్నలు. ఇంకో రెండు మగ్గులు వస్తే కూడా మంచిది అనుకుంటా శైలు. ఇంకో రెండు మగ్గులు పోయి
రెండు ప్యాకెట్ నీళ్ళు అయిపోయాను దీంట్లోకి.
అనే బకెట్ నీళ్ళు అయిపోతే అయిపోయి మళ్ళీ పట్టుకున్నాం. పానం బాగాలేకపోతే
ఇట్లా రావాలి చూడు మంచిగా. ఇప్పుడు బాగుంది. అరే
లోపల చేవిటి తిప్పు, నువ్వు లోపలికి ఎటు తిప్పు, పైన పైన చెప్తున్నావు ఎందుకో.
ఏ నేను లోపల పెడుతున్నా.
మా చిట్టి తల్లి కూడా వాళ్ళ అమ్మకు హెల్ప్ చేస్తుంది. దివ్యశ్రీ ఏం చేస్తున్నావు మమ్మీ?
నువ్వేం చేస్తామంటే చేయాలి. జరేనా అయిపోయిందండి డాడీ, అయిపోయిందండి.
అయిపోయిందా మమ్మీ? జొన్నలు తింటున్నా నువ్వు? మమ్మీ జొన్నలు తింటున్నావా? ఇట్లా చూస్తుంది చూడండి, ఏమన్నా తింటుంటే కదా మమ్మీ అన్నావు అంటే అయిపోయి ఇంకా ఇట్లా చూస్తుంది చిడతల్లి.
ఏడారు వద్దాం ఇది సంచి పైన సంచి సంచి తెచ్చి అరవై
ఆడ బయట అరుగు మీద అవుతాం ఇప్పుడు కాడికి. మళ్ళీ రేపు కొంచెం సేపు ఆరబెడితే మొత్తం అయిపోతుంది. బట్ట వేస్తావా సంచి వేస్తావా?
సంచి వేద్దాం.
తీసుకురా ఏదో అని. మమ్మీ దాంట్లో దాంట్లో మమ్మీ తీసుకురా, పైన ఉందా? అంద అందదు తీసుకురాపో. తల్లి నేను వీడియో తీసుకుంటే ఇట్లా నేను కూర్చున్నాను చూడండి. నిలబడేది మా పండుగ అప్పటి నుంచి మస్తు బలం వచ్చింది మా పండుగనికి. పూజశ్రీ, ఓ మమ్మీ, ఓ మమ్మీ, నీకు మచ్చు బలం వచ్చిందా? చిట్టి తల్లి చూడండి ఇట్లా చూస్తుంది. మమ్మీ, ఓ పూజశ్రీ, వాళ్ళమ్మ వాళ్ళ అక్క ఏం చేస్తే ఇట్లా చూస్తుంది గుర్రా. ఒకటేసారి పంపితే బకెట్లో లైట్గా కింద వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ దాని మీద పడిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు తొందర ఎండవు కదా, అందుకని చేతితోనే తీసేస్తుంది చూడండి. శైలిలో తెలివి. మమ్మీ నువ్వు తినకు మమ్మీ,
ఇది ఎప్పుడు ఏం ఏం ఉంటుంది
ఇంకోసారి జొన్నలు తీసుకురానికి మనసు ఒప్పదు నాకు. ఇంకా
ఒప్పదు కదా, తీసుకురావద్దు. నేను నాకు చెప్పకుండా పోయినా నువ్వు
చెప్పకుండా అంటే జొన్న రొట్టెలు లేక దిమాగ్ ఖరాబ్ అవుతుంది మళ్ళీ.
టైం తీసుకురావాలి, టైం తీసుకొచ్చినావు.
వీటితో పాటు రెండు కేజీలు తైదలు కూడా తీసుకొచ్చిన రాగులు. వాటిని ఇప్పుడు అంటే చెరిగిన తర్వాత వాటిని పట్టించుకొచ్చిన. వీటిని అంటే చూస్తే డౌట్ వచ్చింది, అందుకని చెప్పేసి నీళ్ళలో వస్తే డౌట్ నిజమే అయింది. నీళ్ళు పంపు ఫస్ట్, దాన్ని మొత్తం కలిపేసి అది ఫైనల్గా కవర్ నిండా అనేసేస్తే సరిపోతుంది. ఇంకా జొన్నలు తీసుకొచ్చి శైలికి ఒక పని పెట్టాను నేను.
కోతులు వస్తాయి దుమ్ములు లేచిపోతాయి.
కోతులు వస్తే మనం ఉన్నామా? అది ఒక పని అయిపోయా. జరిగి ఇంకా నీళ్ళు అవి ఇంకుతాయి. బట్టలు పొద్దుగాల ఆరేసి ఇంకా తీయలేదు, బట్టలు తీస్తా అంటే ఇప్పుడు. చిన్న తల్లి కాలు కాలుతలేవు మమ్మీ నీకు, అట్లనే నిలబడు మమ్మీ. దివేశ్రీ కాలు కాలుతలేవు? కాలుతలేదు చూడండి బిడ్డ. అలా మనం బట్టలు తీస్తుంది. పా మమ్మీ ఇంట్లోకి రా, దివేశ్రీ ఇంట్లోకి పా, పా ఉరుకు ఉరుకు.